ఆహ్, కవిత గారు అండ్ sreevani గారికి ఏదో మధ్యలో ఇష్యూస్ పేమెంట్ విషయంలో అట్లా ఏదైనా జరిగాయి. అదేమైనా మీకేమన్నా తెలుసా?
జరిగింది తెలుసు. యూనియన్లో కంప్లైంట్ ఇచ్చారు కవిత గారు, పేమెంట్ రిసీవ్ అవ్వలేదు. యాక్చువల్లీ చాలా మెంబర్స్కి ఇప్పటివరకు పేమెంట్ రాలేదు, నాకు రాలేదు, నాకు బ్లాక్ అయిపోయింది.
ఓహ్! హ్మ్.
ఎందుకంటే అందరం వెళ్ళి యూనియన్ మీద గొడవ పడిపోయి ఏం చేయాలి, మళ్ళీ పేమెంట్ కాదు కదా ఇష్యూ.
హ్మ్.
రేపు పొద్దున మళ్ళీ మనం మనం ఫేసెస్ చూసుకోవాలి, కో ఆర్టిస్ట్.
ఫేసెస్.
సో మనం చెప్తే చాలా రీజన్స్ చెప్తున్నారు, ఛానల్ నుంచి రాలేదు, అక్కడ రాలేదు. మేము బయట కనుక్కుంటే మాకేం తెలుస్తుంది, ఛానల్ ఎందుకు ఇవ్వరండి, ఛానల్ ఇచ్చేశారు. అది నిజం అనేది ఇంకా దేవుడికి తెలియాలి. పేమెంట్స్ అయితే ఇంకా చాలామందికి రిసీవ్ అవ్వలేదు. అడిగి అడిగి నేను వదిలిపెట్టేశాను. నా మదర్ ఆపరేషన్ అండ్ మా మదర్కి ఇయర్లో టూ ఆపరేషన్స్ అయింది, Jan and June, mean April ఆ టైంలో, జూన్ టైంలో. నాకు మనీ చాలా టైట్గా ఉండి నేను అడిగాను, ఆ టైంలో కూడా మనీ ఇవ్వకపోతే కండు.
మీకు sreevani గారే గదా క్యాష్ ఇవ్వాల్సింది?
యా, because తనే మాట్లాడారు, తనే మొత్తం ఆర్గనైజ్ చేశారు. అండ్ పేమెంట్ రాలేదు, అడిగాను అడిగాను, సరే ఇస్తుంది కదా, తను రాలేదు అంటుంది, వచ్చినప్పుడు ఇస్తుంది కదా అని వదిలేశాను. అండ్ నా కో ఆర్టిస్ట్లో నేను ఎవరైతే అప్పుడు అక్కడ గేమ్ జరుగుతున్నప్పుడు ఆర్టిస్ట్ తక్కువ పడ్డప్పుడు నేను ఎవరినైతే నాకు తెలిసిన వాళ్ళని పిలిచానో వాళ్ళకి కూడా పేమెంట్ రాలేదు. సో వాళ్ళు నన్ను అడుగుతున్నారు, నేనేం చెప్పాలి, నాకే రాలేదు, నేనేం చెప్పాలి సార్ ఇదంతా వదిలిపెడితే. మధ్యలో యాక్చువల్లీ నా మదర్కి హెల్త్ ప్రాబ్లం వచ్చింది. అది నాకు అప్పుడు కొంచెం సీరియల్స్ తక్కువగా ఉంది. అండ్ ఆ టైంలో మనీ చాలా ప్రాబ్లం ఉన్నప్పుడు నేను అడిగాను, బట్ she అప్పుడు కూడా she didn't responded for me. And I thought that leave it, God is there. నేను ఒకసారి కాదండి, టూ టైమ్స్ ఆపరేషన్ జరిగింది within three months of gap. Two times కూడా నేను అడిగాను, బట్ she మా మదర్ బెడ్ పైన ఉంటే పిక్ కూడా పంపించాను.
అప్పుడు గూడా తను రెస్పాండ్ అవ్వలేదా?
అంటే she said reply ఇచ్చారు, బట్ నీతో సారీ, నీతో కుదరలేదు, నాకు అక్కడి నుంచి రాలేదు, ఇక్కడి నుంచి రాలేదు, ఇబ్బంది ఉంది. నేను చెప్తాం అంత పీక్ సిచ్యువేషన్లో కూడా అంతే, లీవ్ it, వదిలేసాను.
Telugu popular T V.
Telugu popular channel.
Telugu popular T V.
Telugu popular T V.
Telugu popular టీవీని యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేయండి.